Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ చెప్పిన నిజంతో ఒక్కసారిగా రాజ్ అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇక రాజ్ని చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా భయంగా రాజ్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. ఇంకా హాస్పిటల్లో డాక్టర్లు రాజ్ని చెకప్ చేస్తూ ఉంటారు. ఇంకా అందరూ కూడా డాక్టర్ ఏం చెప్తారా అని ఇక ఎదురు చూస్తుండగా ఇంతలో డాక్టర్ బయటకొచ్చి, అయింది చాలా సీరియస్ కండిషన్, ఏం జరుగుతుందో కూడా చెప్పలేము, ఒక విధంగా చెప్పాలంటే ఆయన కోమాలో కూడా వెళ్ళిపోవచ్చు అని డాక్టర్ అన్న మాటలకి ఒక్కసారిగా అపర్ణ గుండె పగిలేలా ఏడుస్తుంది. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా చాలా బాధపడుతుంటారు. ఇక అపర్ణ అయితే కావ్యతో, అమ్మ కావ్య, నన్ను క్షమించమ్మా, వాడు నీ గురించి అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోయాను. కన్న తల్లినైనా వాడి కోసం ఆలోచించకుండా అన్ని నిజాల్ని బయట పెట్టేశాను. ఇన్ని రోజులు వాడి దగ్గర దాచిపెట్టిన నిజాలన్నీ వాడికి తెలిసేలా చేశాను. ఇదంతా ఇదంతా నా వల్లే. ఈరోజు వాడికి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది అంటే అది అది నా తప్పే అని చెప్పి ఇక అపర్ణ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అపర్ణ బాధని చూసిన కావ్య, అయ్యో అత్తయ్య ఏం బాధపడమాకండి, ఆయనకి ఏమీ జరగదు అని చెప్పి ఇక కావ్య అపర్ణకి ధైర్యం చెప్తుంది. కానీ తన మనసులో మాత్రం, అయ్యో భగవంతుడా, ఏంటి నాకు ఈ పరీక్ష, ఆయన దూరం చేసి చేసినట్టే చేసి దగ్గర చేశావు, ఆయన దగ్గర అవుతున్నాడు అనే క్షణంలో నా కడుపులో ఆయన ప్రతిరూపాన్ని ఇచ్చావు. ఆ విషయం గురించి ఆయనతో చెప్పుకోలేక నాలో నేనే ఎంతగానో సతమతమైపోయాను. ఇప్పుడు ఇప్పుడు ఆయన్ని చివరికి ఇట్లాంటి స్థితిలో చూడటానికా? చూడు చూడు స్వామి, కావాలంటే నా ప్రాణాల్ని తీసుకో, కానీ ఆయనకి మాత్రం ఏం కాకూడదని. ఇక కావ్య అయితే హాస్పిటల్లో ఒక చిన్న వినాయకుడి విగ్రహం ఉంటే అక్కడికి వెళ్ళి తన మనసులో బాధ మొత్తాన్ని చెప్పుకొని కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా అపర్ణ అయితే ఇంట్లో కుటుంబ సభ్యులందరితో, ఇదంతా నా తప్పే, నేను నోరు విప్పి రాజ్కి నిజం చెప్పి ఉండకపోతే రాజ్కి రోజు ఇట్లాంటి పరిస్థితి వచ్చుండేది కాదు. వాడు కావ్య గురించి అలా తప్పుగా మాట్లాడడం వల్లే నేను వాడికి నిజం చెప్పాను. ఏవండి నేను తప్పు చేశానా అని చెప్పి ఇక అపర్ణ అయితే చాలా బాధపడుతుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక రుద్రాణి అయితే యామినితో, ఏయ్ నీకేమన్నా మెంటలా, అసలు రాజ్నెందుకు తీసుకొచ్చావు? చూసావుగా ఇప్పుడు రాజ్కి నిజం తెలిసిపోయేలా చేశారు. ఇప్పుడు రాజ్ కనుక తిరిగి మళ్ళీ ప్రాణాలతో బయటకొస్తే ఖచ్చితంగా రాజ్ కావ్యని భార్యగా అలాగే ఆ ఇంటికి వారసుడిగా అక్కడే ఉండిపోతాడు. ఇక నీకు ఎన్నటికీ రాజ్ దక్కడు అని చెప్పి రుద్రాణి అయితే యామినితో అంటుంటే యామిని లేదు, వీల్లేదు, బావకి గతం గుర్తు రాదు, రాకూడదు కూడా. బావకి ఎలా చెప్పి తిరిగి మళ్ళీ నాతో తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు అని చెప్పి యామిని మాట్లాడుతూ ఉంటే ఇక రుద్రాణి అయితే నీ బొంద తెలుసు, నీకు అన్నీ తెలిసిందానివి, రాజ్ని రెచ్చగొట్టి కావ్యని పెళ్లి చేసుకోమని పంపేదానివే కాదు, అయినా నువ్వు తెలివైన దానివి అనుకున్నాను, కానీ ఇట్లా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు, అనుభవించు అని చెప్పి రుద్రాణి అయితే ఇక యామిని నుంచి వెళ్ళిపోతుంది. ఇక యామిని తన మనసులో ఏంటి, నేనే కావాలని బావని రెచ్చగొట్టి పంపించాను అంటే నా చేతులతో నేనే రాజ్ని దూరం చేసుకున్నానా అన్నట్టుగా ఇక యామిని అయితే తన మనసులో అనుకుంటూ రాజ్ని చూడటానికి అక్కడికైతే వస్తుంది. ఇంకా కొంతసేపటికి డాక్టర్ బయటికి వచ్చి పేషెంట్కి స్పృహొచ్చింది, ఎవరో కళావతిని కలవరిస్తున్నారు, తనెవరో వెళ్ళండి అని చెప్పడంతో ఇక అందరూ కూడా లోపలికైతే పరుగులు తీస్తారు. ఇంతలో డాక్టర్ చూడండి, పేషెంట్ని అస్సలు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అందరూ కూడా లోపలికి పరిగెత్తి నాన్న రాజ్ అని రాజ్ని దగ్గరికి తీసుకుంటారు. ఇక రాజ్ అయితే చిన్నగా కళ్ళు తెరిచి, అమ్మా మీరందరూ కనిపిస్తున్నారు, కానీ కళావతి కనిపించట్లేదు, తనకి తనకేం కాలేదు కదా అని చెప్పి రాజ్ అడిగిన మాటలకి ఒక్కసారిగా అందరూ కూడా సంతోషిస్తారు. ఇంకా ఇంద్రాదేవి అయితే నాన్న రాజ్, కావ్యకేం కాలేదు నాన్న, నీకు ఏం జరుగుతుందో అని భయపడి పిచ్చిదానిలాగా అదిగో బయట దేవుడి దగ్గర కూర్చుంది అని చెప్పడంతో ఇక అపర్ణ అయితే నేను నేను పిలుస్తాను దాన్ని అని అనుకుంటూ గబగబా అప అపర్ణ అయితే కావ్య దగ్గరికి పరుగులు తీస్తుంది. ఇక కావ్య అయితే దేవుడి దగ్గర అలాగే తన మనసులో ఉన్న బాధని చెబుతూ ఉంటాడు ఉంటుంది. ఇంకా అపర్ణ కావ్య రాజ్ రాజ్ నిన్ను పిలుస్తున్నాడే అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య చాలా సంతోషంగా అత్తయ్య అంటే అంటే ఆయనకి స్పృహలోకొచ్చారా అని అంటుంటే అవును, వాడు కళ్ళు తెరిచి నిన్నే అడుగుతున్నాడు, నీకోసమే కలవరిస్తున్నాడు అని చెప్పడంతో ఇక కావ్య చాలా పరిగెత్తుకుంటూ రాజ్ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా రాజ్ కావ్యని చూసి క కళావతి అని ఇక కావ్యని దగ్గరికి రమ్మని పిలుస్తాడు. కావ్య అయితే రాజ్ దగ్గరగా వెళ్తుంది. ఇక ఇంద్రదేవి పదండర్రా, కాసేపు వాళ్ళని మాట్లాడుకోనివ్వండి అని చెప్పి అక్కడి నుంచి అందరినీ కూడా బయటికి తీసుకెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే రాజ్ దగ్గరగా కూర్చుని ఏవండి అని అంటుంటే క కళావతి నీకు నీకేం కాలేదు కదా, నీకేమన్నా అయ్యిందేమో అని చాలా భయపడ్డాను. ఇన్ని రోజులు నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు కదా, నిన్ను నిన్ను నేను చాలా బాధ పెట్టాను కదా అని చెప్పి ఇక రాజైతే కావ్యని అడుగుతూ ఉంటే ఇక కావ్య, లేదండి లేదు, మీరు నాకు కనిపించినాక నేను చాలా సంతోషించాను. తిరిగి మళ్ళీ మిమ్మల్ని అలా చూస్తానని అస్సలు అనుకోలేదు. మీరే మిమ్మల్ని నేనే నేనే బాధ పెట్టాను. నా మీద ప్రేమతో నా చుట్టూ తిరిగినా సరే మిమ్మల్ని బాధ పెడుతూ దూరం పెట్టాను అని చెప్పి ఇక కావ్య అంటుంటే, లేదు నువ్వెవరో తెలియక నిన్ను ప్రేమ దోమ అంటూ చాలా బాధ పెట్టాను. ఆ యామిని అన్న మాటలకి కోపంతో నిన్ను ఏ భర్త కూడా అనకూడని మాటల్ని అనేశాను అని చెప్పి ఇక రాజైతే కావ్యని క్షమాపణ అడుగుతుంటే, అయ్యో ఏంటండి మీరు నాకు క్షమాపణ అడగడమేంటి? అయినా అదంతా మీరు కావాలని చేయలేదు కదా, మీకు తెలియకే కదా అలా మాట్లాడింది. చూడండి, ఇంకెప్పుడు మీరిలా నాతో మాట్లాడకూడదు, ముందు మీరు రెస్ట్ తీసుకోండి అని అంటుంటే, లేదు లేదు కళావతి, నువ్వు నాతోనే ఉండాలి, నా దగ్గరే ఉండాలి, నన్ను వదిలి వెళ్ళమాకు కావ్య అని చెప్పి ఇక రాజైతే మొదటిసారిగా తన నోటితో కావ్యని కావ్య అని పిలవడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక యామిని అయితే ఇదంతా చూసి షాక్ అవుతుంది. ఇక యామిని బావా అనుకుంటూ లోపలికి రాబోయే ముందు కావ్య రాజ్ చేతులు పట్టుకుని, ఎవండి ఎన్ని రోజులు మిమ్మల్ని దూరం పెట్టి బాధ పెట్టాను, నిజమేంటో తెలియక మీకు చెప్పుకోలేక నాలో నేనే సతమతమైపోయాను. కానీ మనిద్దరి మధ్యలో ఆ దేవుడు వేసిన ఈ బ్రహ్మముడిని ఎవ్వరూ విడతీయలేరని ఇప్పుడే ఇప్పుడే నాకు అర్థమైందండి. ఇంకెన్నడు ఇంకెన్నడు ఈ చేతిని వదిలిపెట్టనండి, చావులో కూడా మీతోనే ఉంటానండి అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్ చేతిలో చెయ్యి వేసి ఇక రాజ్ని దగ్గరకు తీసుకుంటుంది. అదంతా చూసిన యామిని గుమ్మం దగ్గరే ఆగిపోయి షాకింగ్గా చూస్తుంది. ఇప్పుడు నేను లోపలికి వెళ్తే రాజ్ నన్ను అసహ్యించుకుంటాడు. కానీ కానీ రాజ్ని రాజ్ని మళ్ళీ నేను ఎలా దక్కించుకోవాలి అని చెప్పి యామిని అయితే చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యామినికి ఎదురుపడ్డ ఇందిరాదేవి అయితే, ఏంటి మళ్ళీ రాజ్ని ఎలా దక్కించుకోవాలని ఆలోచిస్తున్నావా? చూడు, ఇప్పటికైనా ఒక ఆడపిల్లలాగా ఆలోచించు. పరాయి ఆడదాని భర్తని దక్కించుకోవాలనడం చాలా తప్పు. చూడు, నీకు అందం అందం ఉంది, అలాగే ఆస్తి ఉంది, ఇక నీకు భర్తే రాడా చెప్పు? మరొక ఆడదాని భర్త కోసం ఇలా ఎందుకు నలుగురిలో అబాస పాలవ్వడం అని చెప్పి ఇక యామినికి ఇందిరాదేవి అయితే బుద్ధి చెప్తుంది. యామిని మాత్రం చాలా కోపంగా రాజ్ తనకి దూరమయ్యాడన్న బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే రాజ్ని ప్రేమగా దగ్గరికి తీసుకుని ఇక కావ్య పక్కనే కూర్చుంటుంది. ఇంతలో డాక్టర్ వచ్చి, చూడండి, ఆయనకి గతం గుర్తు రాలేదు, కానీ ఆయన గతంలో జరిగిన సంఘటనలన్నీ తెలుసుకున్నారు. ఇక ఆయనకి ఎట్లాంటి ప్రమాదం లేదు, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాం, ఆయన తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పడంతో ఇంకా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆనందపడతారు. ఇక అపర్ణ అయితే, రాజ్ నిన్ను డాక్టర్ గారు డిశ్చార్జ్ చేశారు అని చెప్పడంతో ఇక రాజ్ కూడా చాలా ఆనందపడతాడు. ఇది ఇలా ఉండగా రాహుల్ అయితే రుద్రాణి దగ్గరికెళ్ళి, మామీ అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక నువ్వు వంటగదిలో వంట చేస్తూ నేను తోటలో తోటమాలి పని, మనం ఇలా ఇవన్నీ చేసుకుని గడిపేద్దాం, మనకి అది తప్ప ఇంకొక గత్యంతరం లేదు కదా అని చెప్పి ఇంకా రాహుల్ మాట్లాడుతూ ఉంటే రాహుల్ మాటలకి ఇక రుద్రాణి అయితే, రాహుల్ ఏం మాట్లాడుతున్నావు? రాజ్కి గతం గుర్తొచ్చినంత మాత్రాన రాజ్ ఇంటికి వారసుడైపోతాడా ఏంటి? అవ్వడు, కానే కాడు. ఇక రాజ్కి పుట్టబోయే కొడుకు ఎలా పుట్ట పుట్టుకొస్తాడో నేను చూస్తాను అని చెప్పి రుద్రాణి అయితే మాట్లాడుతుంది. ఇక రాజ్ని ఇంటికైతే తీసుకెళ్తారు. రాజ్ కావ్యతో చాలా ప్రేమగా ఉంటుంటాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా ఇక్కడ చూస్తే యామిని అయితే రాజ్ని దూరం చేసుకున్నందుకు పిచ్చిదానిలాగా గదిలో ఉన్న వస్తువులన్నీ విసిరు కొడుతూ ఉంటుంది. ఇంకా రాజ్ వాళ్ళ యామిని వాళ్ళ అమ్మ నాన్న అయితే ఇక యామిని దగ్గరకు వచ్చి, అమ్మా యామిని అని అంటుంటే, వద్దు, నా దగ్గరికి ఎవరూ రావద్దు, రాజ్ని పిచ్చిదానిలా ప్రేమించాను, రాజే నా భర్తని ఆశపడ్డాను, కానీ కానీ ఆ కావ్య నా నుంచి బావని దూరం చేసేసింది అని చెప్పి యామిని మాట్లాడుతూ ఉంటే ఇక యామిని వాళ్ళ అమ్మైతే అమ్మ యామిని అని ఏదో చెప్పబోతూ లోపలికి వెళ్తూ ఉంటే తన భర్త తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి డోర్ దగ్గరికి వేస్తాడు. ఏంటండి మీరు, యామిని ఎట్లాంటి పరిస్థితిలో ఉందో చూశారు కదా అని అంటుంటే ఇక యామిని తండ్రైతే ఇక యామిని తండ్రైతే వాళ్ళ భార్యతో, చూడు వైదేహి, ఇప్పటికే యామిని విషయంలో తనతో పాటు మనం కూడా చాలా తప్పులు చేశాం. కానీ ఆ దేవుడు కావ్య రాజులకు వేసిన బ్రహ్మముడిని ఎవ్వరూ విడతీయలేరని అర్థమయ్యేలా చేశారు. ఇప్పటికి కూడా మనం ఆ రాజ్ గురించి ఆలోచించి కావ్య జీవితాన్ని పాడు చేయాలనుకుంటే తర్వాత ఫ్యూచర్లో మన కూతురే మనకి శాశ్వతంగా దూరం అవ్వచ్చు. చూడు, యామినికి ఏదో ఒక రకంగా చేసి అర్థమయ్యేలా చెప్పాలి. అలాగే తనని ఇక్కడ కాకుండా ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళాలి అని చెప్పి ఇక వాళ్ళ నాన్న అయితే వైదేహితో చెప్పడంతో ఇక ఆవిడ కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇక్కడ మాత్రం యామిని పిచ్చిదానిలాగా జుట్టు పీక్కుంటూ ఇంట్లో వస్తువులన్నీ విసురు కొడుతుంది. అలాగే రాజ్ కావ్యల మధ్యలో ఉన్న బంధం మరింత బలపడుతుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఇక మిగిలి ఉంది రేవతి. రేవతి దుగ్గిరాల కుటుంబంతో ఎలా కలవబోతుంది? ఇక కావ్య రేవతిని అపర్ణని ఎలా కలుపుతుంది? ఇంకా రాబోయే కథ ఎలా మలుపు తిరగబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.